మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మీకు మంచి నిద్రనిచ్చాడు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి మానవుని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా, ఇన్ని దేవు ఇన్ని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకుంటూ ఆరాధన చేసుకుందాం. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లలను మనం చూడగలిగితే సామెతలు రెండు రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనంలో ఒక మంచి మాట రాశాడు. ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఈ మాటలు ఇస్తున్నాడు. ఈ మాటలు మన హృదయాలతో నింపుకుందాం దేవుని పిల్లరా. కావున యెహోవా అతనికి తోడై ఉండెను గనుక తాను వెళ్ళిన చోటెల్లా అతను జయమునందుచుండును అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుడు తోడు ఉండాలా. మనం ఎక్కడికి వెళుతున్నా దేవుని పిల్లరా, నిద్రపోవాలన్నా, లెగవాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, క్షేమంగా రావాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా రావాలన్నా, మన కుటుంబం మనం క్షేమంగా గుప్పుడు మెతుకులు వండుకుంటే తినగలగాలన్నా తింటున్నామన్నా అది కేవలం దేవుని దయ. దేవుడు మనకు తోడుంటేనే మనము దేవుని పిల్లరా అన్నీ కలిగిన వారిగా భూమి మీద ఉంటాం అన్నమాట. ఆరోగ్యము కానీ ఆహారము కానీ రాకపోకల్లో దేవుడు తోడుండటం వలన క్షేమంగా అందరం ఇళ్ళకి చేరి సాయంత్రం చక్కగా వండుకొని తిని మనం సంతోషించగలుగుతున్నాం. కనుక దేవుడు తోడుంటేనంట అతను వెళ్ళిన చాటంతా అతనికి విజయం ఎందుకు కలుగుతుందంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లరా. కనుక మన జీవితంలో నీవు వెళ్ళే ప్రతి చాటుకి దేవుడు నీకు తోడుగా వస్తున్నాడా? నువ్వు చేసే ప్రతి పని విజయ పథకములో విజయవంతం అవుతుందా అంటే దేవుని పిల్లరా, కానీ దేవుడు మనం చేసే ప్రతి పనిలో తోడుగా మనతో వచ్చే విధంగా అలాంటి భక్తి కలిగి ఉండాలా. అలా దేవుడు మాటకు మనం లోబడి ఉంటే మనం వెళ్ళే ప్రతి సాటుకు దేవుడు మనతో వచ్చి ఆ పనిలో మనకు గొప్ప విజయం కలుగు చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళం కూడా దేవుడికి లోబడి బ్రతికి ఆయన తోడు తీసుకెళ్లే వారిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోకపు తండ్రి, నయనాని కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద బ్రతుకుతున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నైనా ఆ బిడ్డలకు మీరు తోడుగుండండి. వారు చేస్తున్న ప్రతి పనిలోనైనా ఒక గొప్ప విజయమును కలుగు చేయండి తండ్రి నైనా.
ఎంతమంది అయితే తండ్రి నాయన ఇదిగో నేను అనారోగ్యంతో బాధపడి నీ సహాయము కోరుతున్నారు తండ్రి, అట్టివారిని తల మొదలుకొని అరికాల వరకు ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యమును స్వస్థతను దయచేసి నా తండ్రి ఆ భూ భూమి మీద ఆ బిడ్డలకు మీరు తోడుగుండి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.